నా ఎగ్జాక్ట్గా ఇప్పుడు మీ ఊరు యాదొస్తుందనా?
మా ఊరు సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం ఏలుకుంట్ల పంచాయతీ అన్నయ్య, బుడ్డారెడ్డిపల్లి గ్రామం.
ఇప్పుడు మీ పేరునా?
మా పేరు భాస్కర్ అన్నయ్య.
ఇప్పుడు నువ్వు సుప్రీం కొట్టి ఎన్ని రోజులు అవుతుందన్నా?
ఇప్పుడు నేను సుప్రీము కొట్టి 7 రోజులు అవుతుంది అన్నయ్య కొట్టి. ఇప్పటికి 7 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది నీకు?
కానీ ఇంతకుముందు ఏంటి అన్ని తెచ్చి కొట్టినాము. కానీ అయితే దాని రిజల్ట్ అయితే ఏమీ రాలేదు. ఈ యూట్యూబ్ నేను చూసి ఈ సుప్రీం మేలు అది ఇది అని అంటున్నారు, గెజ్జి అది ఇది మేలు అని అంటే
అంటే అన్నప్పుడు నాకు ఫోన్ చేసినావులే, నువ్వు నాకు ఫోన్ చేసి నేను ఇచ్చినా నువ్వు కొట్టినావులే.
అది అంటంటే మేలు అని నేను తీసుకొచ్చి అయితే కొట్టినా అన్న. యాక్చువల్ అయితే కొట్టినా, ఇప్పటికైతే 7 రోజులు నేను కొట్టి. కానీ అయితే నాకు దానివల్ల అయితే రిజల్ట్ అయితే ఉంది. అది ఏదన్నా బక్కలో అది ఇది పడింటది ఆకన్నయ్య, అది పూర్తిగా అయితే పోయింది అన్నయ్య ఇప్పటికైతేను.
ఇప్పుడు పైన ఉన్న గెజ్జి ఏ రోజుల నుంచి?
పైనుండే గెజ్జి అయితే చిన్నగా కరిగిపోతుంది అన్నయ్య.
అంటే పెద్దది అవ్వకుండా స్ప్రెడ్ అంటే డిసీజ్ కంట్రోల్ ఉంటుంది. ఎట్లా అంటే గెజ్జి చుక్క తెల్ల చుక్క ఎంత ఉందో అంతే ఉంది అంతే.
తెల్ల చుక్క ఎంత ఉంటే అంతే ఉంది. కానీ మళ్ళా ఎక్కువైతే కాలేదు. కానీ ఎక్కువైతే కాలేదు. అది ఏమైతుందంటే ఆడ ఆడ పూత డ్రాప్ అయింది అన్నయ్య ఇంత ముందు అంతాను. మళ్ళా దానివల్ల అది కొట్టడం వల్ల మళ్ళా ఇగుర్లు వచ్చి మళ్ళా ఇప్పుడు పూత పిండి బాగా పోతుంది అన్నయ్య.
ఈ 7 రోజుల నుంచి అంటే ముందు 2 రోజులు వదిలేసి 5 రోజుల నుంచి తెగిండే పిందులు గెజ్జి లేదనా?
ఆహా లేదన్నయ్య,
తెల్లగా కూడా బొబ్బు లేదా?
ఏంది దాని అసలుకి లేనే లేదన్నయ్య.
ఇప్పుడు నీకు మళ్ళా నువ్వు మళ్ళా స్ప్రే చేద్దాం అనుకుంటున్నావు.
నేను మళ్ళా అయితే స్ప్రే చేద్దాం అనుకుంటాను అన్నయ్య, అది తీసుకొచ్చి చేద్దాము అనుకుంటున్నా.
ఇప్పుడు ఎన్ని డ్రమ్ములకి కావాలన్నా నీకు మళ్ళా ముందు?
మళ్ళా అంటే నాకు 12 డ్రమ్ములకు కావాలన్నయ్య. నేనైతే యాక్చువల్ అయితే కొట్టేదైతే 10 ట్యాంకులు కొడతానయ్య. ఓ 2 ట్యాంకులు మిగులుతుంది. కానీ అది మిగిలిండేది మళ్ళీ నేను ఏం చేసినానంటే మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఒక రోజు ఇసిపెట్టి మళ్ళీ మరుసటి రోజు ఎక్కడెక్కడ ఎక్కువ ఉంటుందో ఆడ మాత్రం కొట్టినానయ్య.
సర్లే, నా నువ్వు అట్లా చేయకూడదు. నా ముందు మిగిలిపోయిందంటే డ్రిప్పులు వదిలేదు అంత గుత్తూరు కానీ కొట్టేసేలా, ముందు మిగిలితే డ్రిప్పులు వదిలేసేలా.
అవునన్నయ్య, మనకు తెలియదు అన్నయ్య.
సర్లేనా అయితే రైతులు ఎవరైనా ఇప్పుడు మీ ముదుగు చుట్టుపక్కల ఎవరైనా రైతులు వచ్చి చూడాలంటే వచ్చి చూడండి నాన్న మీ తోట.
ఏమి లక్షణంగా చూడండి అన్న, దానికి ఏం తప్పేముంది. మనకి ఎవరికైనా కానీ రైతుకు బెనిఫిట్ అంటే ఎవరైనా తెచ్చుకొని కొడతారు కదన్న. ఇప్పుడు పడే వర్షాలకు ఈ టమోటాకు చాలా ఇబ్బందిగా ఉందన్న.
సర్లే.